OG Guns N Roses hype తో చంపేస్తారేమి థియేటర్లో? ఈసారి పాకిస్తాన్ శవాలు లగడమేనేమి? ఆ బలూచిస్తాన్ లో లేపుతున్నారు కదా, ఆ మాదిరి సాంగ్ మామూలుగా లేదు. ఒక డోప్, ఒక కిక్. చెప్తున్నా కదా, కొన్ని సాంగ్స్ గట్టి కొడతాయి అనమాట. అలాంటి సాంగ్ ఇది. తమన్ని ఏం తాకు కొట్టాడో తెలియదు కానీ ఈ సాంగ్ ని బయట అంటే డీజే అలాంటి సెటప్ లో మీరు వింటే కనుక ఒక కిక్ వస్తుంది. అలా కాకపోతే కనుక మంచి ఇయర్ బడ్ లో మీరు ఈ సాంగ్ వింటే కనుక, బ్లూటూత్ లో వింటే కనుక ఈ సాంగ్ మజా తెలుస్తుంది. చెప్తున్నా కదా, కొణిదల తమన్ థియేటర్లో స్పీకర్లు బద్దలైపోయాయంట అని ఒకప్పుడు మాట్లాడుకుంటే కనుక భవిష్యత్తులో దీని గురించి మాట్లాడుకుంటారు. ఓజీ సాంగ్స్ అన్నిటికీ థియేటర్లో స్పీకర్లు పగిలిపోతాయి. అట్మాస్, డాల్బీ ఏవైతే ఉంటాయో సిస్టమ్స్ లెగుస్తాయి. ఆ మ్యూజిక్ ఏంటో లోకం ఏంటి, అలా ఫ్రెష్ ఉంది, మంచి బీట్ ఉంది. రేపు ఇవి మాస్ బీసీ సెంటర్లో వర్కౌట్ కావు కానీ ఎక్కడ పబ్కి వెళ్ళినా, ఎక్కడ హోమ్ థియేటర్ ఉన్నా ఈ సాంగ్ వినపడదు. అలాంటి సాంగ్ ఇది, గన్స్ అండ్ రోజెస్. మామూలుగా లేదు, ర్యాప్ ఎరక్కొట్టాడు, పీక్ లెవెల్లో కొట్టినాడు. చెప్పినా కదా, తమన్ పవన్ కళ్యాణ్ గారు వీరాభిమాని, బాలయ్యబాబు గారు కూడా వీరాభిమానులు అండి. బట్ ఎందుకు తెలీదు, పవన్ కళ్యాణ్ గారి సినిమాకైనా మన బాలయ్యబాబు గారి సినిమాకైనా మన తమన్ కొట్టేటటువంటి మ్యూజిక్ పీక్ లెవెల్లో ఉంటుంది. అది ఆ ఎనర్జీ ఎలా వచ్చి తెలీదు. రెడ్ బుల్ తాగినోడు కొట్టినట్టు కొడతాడు. రెడ్ బుల్ కాదులే కానీ అంతకు మించి ఉదాహరణకి అంటే మనం మాట్లాడుకునే భాషలో రెడ్ బుల్ అంటే ఒక రకమైన కిక్ ఉంటుంది కాబట్టి నేను అలా అంటున్నాను. బట్ అంతకు మించి ఇంకా నాటుగా చెప్పాలంటే కళ్ళు తాగిన కోత అన్నాను. ఆ కోతి కొట్టినాడు కొట్టినాడు అంటే అసలుకి ఏ టైంలో ఎలాంటి టైంలో ఇలాంటి బీట్స్ వస్తాయో తెలియదు కానీ పవన్ కళ్యాణ్ గారి సినిమా ఓజీ, ఆ సుజిత్ ఏం టేస్ట్ అయింది. నాకు ఈ సాంగ్ విన్న తర్వాత అంటే కొంతమందికి కొన్ని అలవాట్లు ఉంటాయి అన్నమాట. బేసిక్గా కొంతమందికి మందు అలవాటు ఉంటుంది, కొంతమందికి ఆల్కహాల్, తర్వాత సిగరెట్లు, కొంతమందికి అంత ఎక్స్ట్రీమ్ లెవెల్కి వెళ్తే కనుక కొన్ని రకాల డ్రగ్స్ ఏ ఉంటాయి కదా. బేసిక్ ఏంటంటే అసలుకి మందు, సిగరెట్లు ఇలాంటి అలవాట్లు లేనివాడికి కరెక్ట్ అయిన మ్యూజిక్ పడితే కనుక ఆ కిక్ వస్తుంది అన్నమాట. సో అది నేనైతే ఎంజాయ్ చేసిన దీంట్లో, ఎందుకంటే నాకు సిగరెట్ అలవాట్లు, స్మోకింగ్ అలాంటి, మందు అలాంటివి లేవు. బట్ వాళ్ళు తాగినప్పుడు ఎంత ఫీల్ అవుతారో నాకెందుకో తెలియదు, కొన్ని సాంగ్స్ వింటే కనుక అలాంటి కిక్ వస్తుంది. దాంట్లో ఇది ఒకటి మంచి బీట్తో కొట్టినాడు. చెప్తున్నా కదా, ఒక మంచి quality Bluetooth ear phones, ear buds ఉంటాయి కదా, వాటితో వినండి. లేదంటే హోమ్ థియేటర్ ఉంటే కనుక ఇంట్లో పెట్టుకోండి. అన్ని గదులు మూసేయాలి, ఫుల్ వాల్యూమ్ పెట్టాలా మీ రూమ్కి తగ్గట్టు వినండి, సాంగ్ అసలు కిక్ వస్తుంది అన్నమాట. సో ఆ లెవెల్లో ఇచ్చినాడు తమ నెక్స్ట్ కుమ్మేసినాడు, మిక్సింగ్ అదరగొట్టినాడు. థియేటర్లో ఈ సాంగ్ చెప్తున్నా, ముఖ్యంగా మన పీవీఆర్, ఐనాక్స్ అట్లా సౌండ్ క్వాలిటీ చాలా బాగుంటుంది అన్నమాట. డాల్బీ అట్మాస్ ఉంటుంది. ఆ థియేటర్లో పడితే కనుక ఈసారి నాకు మొన్న ఒక సినిమా నరసింహ, ఏదైతే నరసింహ అవతారానికి సంబంధించిన సినిమా వచ్చిందో నేను హైదరాబాద్లో చూసినప్పుడు PVRలో అనుకుంటాను, మంచి క్వాలిటీ సౌండ్ పెట్టినాడు, మోత మోగించినాడు. థియేటర్లో ఆ విజువల్స్ కంటే కూడా ఆ సౌండ్గా ఒక ఊపు వస్తుంది అన్నమాట. సో అలాంటి ఊపు వచ్చింది. అంటే కంపేర్ చేయొద్దు బట్ దేవుడి సినిమాతో, కానీ మ్యూజిక్ అలా ఉందన్నమాట. మ్యూజిక్కి రిలీజియన్ ఉండకూడదు కాబట్టి నేను అలా మాట్లాడుతున్నాను. కుమ్మేశాడు. నేను చెప్తున్నాను, క్వాలిటీ దాంట్లో ఉంటే క్వాలిటీగానే ఉంటుంది. బయట ల్యాప్టాప్లో పెట్టుకుని ఫోన్లో పెట్టుకుని ఉంటే దాని మజా మీకు తెలియదు. దాని మజా తెలియాలంటే రేపు థియేటర్లోకి వెళ్ళండి. థియేటర్లో నేను శవాలు లేస్తే ఇలాంటి మాటలు మాట్లాడడం కరెక్ట్ కాదు, కానీ బాక్సులు బద్దలైపోతాయి.